TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మిధున రాశి వాళ్ళంతా కూడా ఇంతవరకు టెన్షన్స్తో ఎంతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా టెన్షన్స్ రిలీవ్ అయిపోతాయన్నమాట. అలాగే మా సోదరుల మధ్య ఉన్నటువంటి కలహం ఏదైతే ఉందో మరి ఆ యొక్క కలహం ఇంకా కొనసాగుతూ ఉంటుంది. అలాగే మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలన్నీ కూడా రేట్లు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి పోలీస్, మిలిటరీ, ఇతర డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఆర్మీలో ఇటు వీళ్ళకంతటికీ కూడా ఊరట అనేటటువంటిది లభిస్తుంది. లాంగ్ లీవులు దొరుకుతాయి అన్నమాట. తర్వాత జీతాలు పెరుగుదల అనేటటువంటిది ప్రభుత్వ ఉద్యోగస్తులకి మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క రవి సంచారము ఈ మకర రాశిలో 12 ఫిబ్రవరి వరకు ఉంటుంది కాబట్టి ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో కొంచెం లేటుగా ఉన్నప్పటికీ కూడా, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి వర్క్ లోడు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా సమర్థవంతంగా నిర్వహించడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారు. అయినప్పటికీ కూడా ఆఫీసర్ల యొక్క అడ్మినిస్ట్రేషన్ యొక్క అనుగ్రహాన్ని మీరు పొందలేకపోతారు. అలాగే ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, వీళ్ళంతా కూడా చక్కగా మంచిగా రాణిస్తారు, పాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే విదేశాలలో చక్కగా మీకు కోరుకున్న చోట్ల మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క కేతువు, అర్ధాష్టమ కేతువు ప్రభావం వలన మీకు మనశ్శాంతి లోపము అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రుడు మీ భర్తలో మార్పును తీసుకొస్తాడు. మీ పట్ల సానుకూలమైనటువంటి వాతావరణాన్ని మీ తల్లిదండ్రుల వైపు సానుకూలమైనటువంటి భావాల్ని కలిగి కొంచెం ఫ్రెండ్లీగా ఉండడానికి మీకు కనబడుతూ ఉంటుంది. ఇది మీకు కొంత సంతోషాన్ని కలిగిస్తూ ఉందన్నమాట. అలాగే ఈ మిధున రాశి వారిలో ఎవరైతే సంతానం లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా ఈ వివాహం కానిటువంటి వాళ్ళకు మాత్రం ఇంకా వివాహం అవడానికి అవకాశాలు లేవు. కొంచెం పెళ్లి చూపులకు వెళ్ళి మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా రైతులు మరి వీళ్ళంతా కూడా వ్యవసాయంలో చక్కగా మీకు మంచి పంటను పండించే అధికమైనటువంటి లాభాలను తెచ్చడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీకు కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని మరి చక్కగా ఎద్దుకి మీరు దానా కింద పెట్టవచ్చు. లేదా కిలోంపావు ఉలవల్ని పేద బ్రాహ్మడికి చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాన్ని, రంగురంగుల వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా, అది కూడా సోమవారం నాడు ఉదయం 7 గంటలకి చేయాలి. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. అలాగే గరిక గడ్డితో వినాయకుడికి చక్కగా మీరు ఇంట్లోనే ఓం గం గణపతయే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు చేసుకోవడం ద్వారా మీకు ఈ వారం చాలా బాగుంటుంది.